వినాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇస్లాం ధర్మములో ప్రభుత్వాలకు, రాజులకు వ్యతిరేకంగా మాట్లాడడం కూడా జాయజ్ లేదు ఇస్లాం. అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇదేదో మేము రాజులకు ప్రభుత్వాలకు మేము వకాల్తా పుచ్చుకోవడం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీపై ఎవరైనా రాజు బలవంతంగా వచ్చేసినా కూడా, ఒకడు బలవంతంగా మీపై రాజు అయిపోయాడు. ఈరోజు చిన్న చిన్న విషయాలు, అజ్ఞానము, యువత ఎటుపోతుందో తెలియలేదు. జిహాద్ జిహాద్ అని చెప్పి చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడిపోయి సంఘ విద్రోహక చర్యలు పాల్పడుతున్నారు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా, ముస్లిం దేశాల్లో కూడా. అజ్ఞానం వల్ల, అజ్ఞానమైన పండితుల్ని అనుసరించడం వల్ల ఈరోజు ఇలా జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరండి నిజమైనటువంటి ముజాహిద్? ఎవరు? ఎవరు నిజమైనటువంటి జిహాద్ చేసే వ్యక్తి అంటే, ఎవరైతే తన కోరికల్ని అణుచుకుంటాడో వాడే పెద్ద ముజాహిద్. కాబట్టి నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడకూడదు.